సాధకులకు దత్తమయ్యే శక్తి దత్తరూపంలో ఉన్న పరబ్రహ్మ శక్తేనని వేరుగా చెప్పనవసరం లేదు. భిన్నత్వంలోని ఏకత్వ దర్శనం ప్రసాదించగలడానికే జ్ఞానస్వరూపమైన దత్తావతారం ఉద్భవించింది. మూడు గుణాలు వీరివే. త్రిగుణాత్మకుడు త్రిగుణాతీతుడుగా గురుదేవదత్తగా ఆ పరబ్రహ్మ అవతరించారు. మహాపతివ్రతైన అనసూయాదేవిని పరీక్షించే నిమిత్తం త్రిమూర్తులు యతీశ్వర రూపంలో వచ్చి నగ్నంగా భిక్ష వడ్డించమని అడగడం, ఆమె వారిని పసిపిల్లలుగా మార్చడం, త్రిమాతలు రావడం, త్రిమూర్తులను త్రిమాతలకు అనసూయాదేవి అప్పగించడం, త్రిమాతలు త్రిమూర్తులు సంతోషంగా అత్రి అనసూయలకు వరం ఇవ్వడం వల్ల దత్తాత్రేయుల జననం జరిగిందంటారు.
ఓం గం గణపతయే నమః. మన దైనందిన జీవితంలో ఖాళీ దొరికినప్పుడు లేక వీలు చూసుకొని అయినా హిందూగా పుట్టిన ప్రతి వారు ఏదో ఒక సందర్భంలో ప్రముఖమైన పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. ఇష్టదైవములైన ఆ భగవంతుణ్ణి చూసి తరిస్తారు. స్వామి నన్ను కరుణించావా, స్వామి నాకు నీ దర్శన భాగ్యం కలిగించావా అంటూ చెమ్మగిల్లిన కళ్ళతో పొంగే ఆనందంతో భగవంతుని నామస్మరణ చేస్తూ భక్తులు తన్మయత్వం చెందుతూ ఉంటారు. అట్టి పవిత్ర పుణ్యక్షేత్రాల దర్శనం వల్ల సకల పాపాలు సర్వ దుఃఖాలు హరించుకుపోతాయనేది భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. కానీ కన్నులు ఉండి చూడలేకపోయాం, భక్తి ఉండి గ్రహించలేకపోయాం. అయ్యో, ప్రక్కనే ఉన్న అద్భుతమైన ఈ మహాశక్తివంతమైన వందల ఏళ్ల చరిత్ర కలిగిన దేవాలయాలను దర్శించలేకపోయామే అనే బాధ వ్యక్తపరిచే భక్తులు వారికి ఎదురైన కొన్ని కొన్ని పరిస్థితులను, అనుభవాలను చెప్తున్నప్పుడు విస్మయం చెందటమే మనవంతవుతుంది. సరిగ్గా అలాంటి అనుభవం ఎదురైన భక్తుల నుండి సమాచారాన్ని సేకరించి మన హైదరాబాద్ ప్రాంతంలోనే మన మధ్యనే ఎంతో శక్తివంతమైన ఆలయాలు ఉన్న విషయాన్ని, అట్టి ఆలయాల స్థల పురాణాలని యావత్ ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం చేస్తోంది మీ Sandhya groups Raj news channel. నేటి ఆలయ దర్శనం శ్రీ గురుదత్తాత్రేయ స్వామివారి ఆలయం. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఈ మూలమంత్రం జపిస్తే చాలు సర్వ పాపాలు హరించుకుపోతాయి, సకల శుభాలు కలుగుతాయనేటువంటిది ప్రజల యొక్క విశ్వాసం. హైదరాబాద్ మహానగరంలో పాతబస్తీ ప్రాంతంలోని సీతారాంబాగ్ ప్రాంతంలో శ్రీ దత్తాత్రేయ స్వామి నవగ్రహ ఆలయంగా విరాజిల్లుతూ ఆశ్రయించిన భక్తుల ఆర్తిని తీర్చే దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. పుట్టెడు దుఃఖంతో బరువెక్కిన గుండెలతో స్వామివారిని ఆశ్రయించే భక్తులను శీఘ్రమే ఆదుకునే దేవాలయంగా, ఎంతటి మొండి వ్యాధులనైనా నమ్మకంతో కొలిచే భక్తులకి సత్వరమే అట్టి కష్టాల ఊబి నుండి బయట పడవేసే శ్రీ గురుదత్తుడిగా భక్తులను ఆదుకుంటూ ఎందరో కుటుంబాల్లో సుఖ సంతోషాలు నింపుతున్నాడు.
నేను చాలా చిన్నప్పటి నుంచి వస్తున్నాను ఈ టెంపుల్కి. ఈ స్వామి భక్తురాలని మేము. మాకు పిల్లలు కలవకుండా కూడా నేను స్వామి వారు వేడుకున్నాను. పెళ్లి కాని వాళ్ళు పెళ్ళిళ్ళు అవ్వడానికి, పిల్లలు లేని పిల్లలు అవ్వడానికి వస్తారండి. అంటే గురువారం గురు పౌర్ణమి రోజు చాలా ఇక్కడ రష్ ఉంటుందండి. పూజ అది ఉంటాయి, అప్పుడు ఎక్కువ మంది వస్తుంటారు రష్. చాలా పురాతన, మేము చిన్నప్పటి నుంచి అయితే ఈ టెంపుల్ని చూస్తున్నాం. ఫైవ్ హండ్రెడ్ సంవత్సరాల నుంచి గుడి ఉన్నట్టు తెలుసు.
దత్తావతారం దశావతారాల కంటే ఎంతో పురాతనమైంది. అన్ని అవతారాలు తమకు నిర్దేశించిన కార్యం పూర్తి చేసుకుని ఈ లోకం నుంచి నిష్క్రమించాయి. దత్తావతారం మాత్రం నిత్య సత్యావతారంగా విరాజిల్లుతూనే ఉంది. ఇది శిష్టరక్షణకు, దుష్ట శిక్షణకు కొరకే కాకుండా ప్రజలకు జ్ఞాన ప్రబోధం చేసి వారిని సన్మార్గంలో చేయడానికి వచ్చిన విలక్షణ అవతారం. అవతారమూర్తికి లేని గురుదేవ అన్న విశేషణం దత్తాత్రేయుల వారికి మాత్రమే ఉంది. అసలు గురుశబ్దం పుట్టింది వీరి నుంచే. అందరికంటే జ్ఞానులైన పెద్దవారిని మనం గురువులుగా భావిస్తాం. సమస్త ప్రాణకోటికే కాకుండా సర్వదేవతలకు గురువు దత్తాత్రేయుడు. ప్రతి యుగంలోనూ వేళ్ల మీద లెక్కపెట్టగలిగినంత మంది రాక్షసులు మాత్రమే లోకాలను గడగడలాడించడం, వారిని సంహరించడానికి అమ్మవారో అయ్యవారో ప్రత్యేక అవతారాలెత్తి వారిని సంహరించేవారు. అంతటితో కథ సుఖాంతమయ్యేది.
ఇక ఈ ఆలయ విశేషాలను చూస్తే హైదరాబాద్ నగరమంతా కనపడే ఎత్తైన కొండపై కొలువైన శ్రీ గురుదత్తుని ఆలయాన్ని చేరుకోవడానికి మెట్ల మార్గం ఉంది. అద్భుతమైన రూపంతో ఆలయ ముఖద్వారంపై దత్తాత్రేయ స్వామివారి విగ్రహం మొదట మనకి దర్శనమిస్తుంది. నా వద్దకి రండి, నన్ను ఆశ్రయించిన మాత్రం చేత మీ కష్టాలను తొలగిస్తాను అనే విధంగా స్వామివారి విగ్రహం పరమశాంతంగా ముఖద్వారంపై నుండి భక్తులకు ఆహ్వానం పలుకుతున్నట్లుగా దర్శనమిస్తుంది. ఇంకా ప్రత్యేకంగా దత్తుని వాహనమైన శునకాలు ఈ మందిరమంతా కనిపిస్తూ ఉంటాయి. కానీ భక్తులకు ఎలాంటి హాని కలిగించకుండా స్వామివారి సన్నిధిలో సేద తీరుతూ ఉంటాయి. ఇక్కడ ఇన్ని శునకాలు కనపడటం అనేది అందరికీ చాలా ఆశ్చర్యాన్ని కలిగించే అంశం. ఆ ముఖద్వారం గుండా కొండపైకి మెట్ల మార్గం కనపడుతుంది. ఆ మెట్ల మార్గం ద్వారా ప్రయాణాన్ని ప్రారంభించి శ్రీ గురుదత్త జై గురుదత్త అంటూ స్వామివారి నామస్మరణతో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వెళుతుంటే బెజవాడ దుర్గమ్మ కొండపైకి వెళ్తున్నామా లేక ఏడు కొండల ఎంకన్న స్వామి మెట్లు ఎక్కుతున్నామా అనే అనుభూతి కలుగుతుందనేది భక్తుల మాట. మెట్ల మార్గం గుండా వెళ్ళేటప్పుడు మొదట మూల మలుపు దగ్గర కుడి చేతి వైపున ప్రతిష్ఠించిన నాగేంద్ర స్వామి వారి ప్రతిమలు, శివలింగాన్ని చుట్టుకొని ఉన్న ఆదిశేషుల వారు దర్శనమిస్తూ కనబడతారు. తరువాత ఇంకొంచెం పైకి వెళ్తే ఎడమ చేతి వైపు నాగేంద్ర స్వామి వారి పుట్ట కలిగిన ఆలయం కనబడుతుంది. అక్కడి నుండి కొన్ని మెట్లు ఎక్కితే కొండపైకి చేరుకుంటాం.
అక్కడే దత్తాత్రేయ స్వామివారి ఆలయం కనిపిస్తుంది. స్వామివారి ఆలయ ప్రవేశ ద్వారంపై హనుమంతుని విగ్రహం ఉంటుంది. స్వామివారి ఆలయం ముందు విశాలమైన ప్రాంగణం, చుట్టూ పచ్చని చెట్లు, చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంతో ఒక్కసారిగా మనస్సు ప్రశాంతంగా మారిపోతుంది. దత్తుని ఆలయం ముందే స్వయంభూ హనుమంతుని ఆలయం కూడా ఇక్కడ దర్శనమిస్తుంది. ఇదే ఆలయ ప్రాంగణంలో శ్రీ మల్లికార్జున స్వామివారి దేవాలయం కూడా ఉండటం విశేషంగా చెప్తారు. ఈ ఆలయం ప్రక్కనే ఎత్తైన బండలు, ఆ బండలపైన నామాలు, ఆ కొండపై నుంచి చూస్తే విశాలమైన హైదరాబాద్ అంతా ఇంత చిన్నదిగా ఉందా అన్నట్లు భాగ్యనగరం అంతా కనిపిస్తుంది. అంత ఎత్తైన కొండపై శ్రీ దత్తుడు వెలిశాడు. అనంతరం స్వామివారి ఆలయంలోకి ప్రవేశించగానే పెద్ద పెద్ద రుద్రాక్షలు, స్ఫటిక రుద్రాక్షలతో శ్రీ దత్తాత్రేయ స్వామివారి దివ్య దర్శనం లభిస్తుంది. స్వామివారి గర్భాలయ ద్వారంపై వినాయకుడి విగ్రహాలు కొలువై ఉంటాయి. ఆలయ గోడలకు త్రిమూర్తుల బొమ్మలతో కూడిన సందేశాత్మక చిత్రాలు కనపడతాయి. ఈ ఆలయం మొదట్లో గోవులు, నవగ్రహ దేవాలయం, పరమేశ్వరుని ఆలయం, హనుమంతుని ఆలయాలు కూడా ఇక్కడ ప్రత్యేకంగా కనిపిస్తాయి. పిల్లలు కలగలేదని బాధపడేవారు, పెళ్లి కాలేదని బాధపడేవారు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నవారు, ఉద్యోగం కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నవారు, ఇంకా ఎలాంటి ధర్మబద్ధమైన కోర్కె అయినా స్వామివారిని మనస్ఫూర్తిగా అడిగితే తప్పకుండా కోరిన కోర్కెలు తీరతాయని ఇక్కడికి వచ్చే భక్తులు చెప్తుంటారు.
పొద్దుగాల పూట అభిషేకం ఉంటుంది. సాయంత్రం ఏడు గంటలకు ఆరతి అవుతుంది. ఆ నడుమిట్ల పన్నెండు ఒకటి గంటకు ఆరతి తర్వాత ప్రసాదం తినిపిస్తారు. అన్నదానం ఉంటుంది. దానివల్ల అందరూ ప్రసాదం తినిపిస్తారు. ఆయన మూడు వందలు రెండు వందల మనుషులు పబ్లిక్ వస్తారు. ఆ భక్తులన్నీ తినిపిస్తాం అందరినీ. పిల్లలు కాకుండా వస్తారు. పిల్లలుగా మంచి లేని పిల్లకు ఏదో మాట్లాడరానికి రాదు, వాళ్ళు వస్తారు. కొంతమందికి మంచి అయింది, కొంతమందికి ఏంటంటే తిరుగుతారు. తిరిగితే అవుతుంది, లేకుంటే తిరగకుండా అట్లా అయింది ఇట్లా అట్లా అయింది. చాలామంది వస్తారు, అట్లా పని అయిపోతుంది. పవర్ఫుల్ ఉన్నది. గాణగాపూర్కి వెళ్ళి అక్కడ పోకుండా ఇక్కడ మంది వస్తారు. అంత దూరం లేకుండా ఇక్కడ వస్తుంది. వాళ్ళకి సేమ్ పని ఉండదు, వాళ్ళకి పని అవుతుంది. సేవ చేయాలంటే సేవ చేస్తారు. పదహారు పరిరక్షణ చేస్తే పని అవుతుంది. పదకొండు వారాలు చేయాలి.
ఇప్పుడు ప్రతి మనిషిలో కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్స్యార్యాలనే రాక్షసుల మధ్య నలిగి విలవిలలాడిపోతున్నారు. ఇది కలి ప్రభావం వలన మనిషిని అధోగతి పాలు చేస్తుంది. మనిషిని మనిషిగా, సాధకునిగా, మహాజ్ఞానిగా, మహాయోగిగా మార్చాలనే సత్సంకల్పంతో ఆ నిరాకార నిర్గుణ పరబ్రహ్మతత్వం, త్రిమూర్తిత్వం ఏకత్వ రూపిణిగా దత్తాత్రేయునిగా అవతరించారు. అప్పటి నుంచి ఈ దత్తావతారాలు కొనసాగుతూనే వచ్చాయి.
కోర్కెలు తీరిన వారు వారికి ఇష్టమైన రీతిలో స్వామివారికి సేవ చేస్తూ ఉంటారు. కొందరు ఆలయ మెట్లకు పసుపు, కుంకుమ బొట్లు పెడుతుంటారు. కొందరు ఆలయాన్ని శుభ్రం చేస్తుంటారు. కొందరు కానుకల రూపంలో సమర్పిస్తూ ఉంటారు. ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన దత్తక్షేత్రంగా ఈ ఆలయానికి పేరు. అంతేకాకుండా గానుగాపూర్ వెళ్ళలేని వారు ఈ ఆలయాన్ని సందర్శిస్తే గానుగాపూర్ వెళ్ళిన ఫలితం దక్కుతుందని ఇక్కడ అర్చకులు చెప్తుంటారు.
ఐదు వందల సంవత్సరాల కింద టెంపుల్. అలా అని ఇక్కడ వచ్చే సాధు సంతులంతా తపస్సు చేసిన ప్లేస్ అన్నమాట. ఇక్కడ ఇక్కడి భక్తుల వాళ్ళ నమ్మకాలు ఏమంటే ఇక్కడ ఒకసారి దత్తాత్రేయుడు వచ్చిపోయారనే వాళ్ళ నమ్మకం ఉంది. గురు పున్నమికి దత్త జయంతికి తొట్టెలు ఉంటుంది, మళ్ళీ పల్లకి సేవ ఉంటుందన్నమాట. చాలామంది అయితే వాళ్ళ మోకాళ్ళ మీద కూడా నడుచుకుంటా పైకి వస్తారు. ఇన్ని మెట్లున్నా గాణగాపూర్ వెళ్ళని వాళ్ళందరూ ఇక్కడికి వస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ వెళ్ళినంత ఫలితం ఎంత ఉందో ఇక్కడ వచ్చిన వాళ్ళకు కూడా అంతే ఫలితం ఉంటుంది అన్నమాట.
ఎంతో మహిమాన్వితమైన ఆలయంగా దత్తక్షేత్రంగా విరాజిల్లుతున్న ఇంకా చాలామందికి ఈ క్షేత్రం గురించి, ఈ క్షేత్ర మహిమ గురించి తెలియని వారు అనేక మందే ఉన్నారు. అలాంటి వారందరికీ పురాతన ఆలయాలు, వాటి క్షేత్ర మహిమల గురించి చెప్పే ప్రయత్నమే మీ రాజ్ న్యూస్ చేస్తోంది. మరిన్ని పురాతన ఆలయాల గురించి వచ్చే ఎపిసోడ్లలో తెలుసుకుందాం.